ఇక నెల్లూరు ఎన్టీఆర్ నగర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాద బాధిత కుటుంబాలను మంత్రి నారాయణ పరామర్శించారు. ఇక క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు వైద్యులకు సూచించారు. ఇక మృతి చెందిన వారి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎన్టీఆర్ నగర్లో జరిగిన రోడ్డు ప్రమాదం తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. ఇక లారీ ఢీకొన్న ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ఇక బాధితుల కుటుంబాలకు అండగా ఉంటామని మంత్రి భరోసా ఇచ్చారు.